Tollywood star couple గా ఒకప్పుడు అందరి మనసులు దోచుకున్న నాగచైతన్య సమంతాల విడాకులు ఇప్పటికీ అభిమానులను ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. రెండు వేల పదిహేడులో ఘనంగా వివాహం చేసుకున్న ఈ జంట నాలుగేళ్లకే విడిపోవడం పెద్ద షాక్ గా మారింది. వీరి విడాకుల వెనుక కారణాలపై ఎన్నో రూమర్లు వినిపించినప్పటికీ ఇద్దరు ఎప్పుడూ దానిపై నేరుగా స్పందించలేదు. అయితే తాజాగా నాగచైతన్య మేనత్త నాగ సుశీల ఈ అంశంపై స్పందించడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, సమంత చైతు పెళ్లి చేసుకుంటామని చెప్పినప్పుడు మేము ఎప్పుడూ వ్యతిరేకించలేదు. అలాగే విడిపోవాలని నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా మేము అడ్డుకోలేదు. వాళ్ళ నిర్ణయాన్ని మేము బ్లేమ్ చేయలేదు. అది పూర్తిగా వారి ఇష్టమని వ్యాఖ్యానించారు. సుశీల చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు నట్టింట వైరల్ అవుతున్నాయి. అభిమానులు, సినీ వర్గాలు మళ్ళీ చై సామ్ విడాకుల అంశాన్ని చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం నాగచైతన్య వరుస సినిమాలతో బిజీగా ఉండగా సమంత నిర్మాతగా, నటిగా తన కెరియర్ ను ముందుకు తీసుకెళ్తోంది.